ఆహూతులైన రసజ్ఞ ప్రేక్షకులకు హృదయపూర్వక నమస్సమాంజలులు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంత జయప్రదంగా జరిపించినందుకు ముందు వారి కుటుంబ సభ్యులకు అభినందనలు తెలియజేస్తూ, భౌతికంగా మనల్ని వదిలి నలభై సంవత్సరాలు గడిచినా అసలు మనిషి జీవితం చాలా వికృతమైనది, విశిష్టమైనది కూడా. జీవితం అంటేనే జీవి లోపల ఉంటుంది, ఈ తనువు బయటికి కనిపిస్తుంది. ఈ రెంటి కలయిక ఇదే ద్వైతం శంకరాచార్య చెప్పింది. ఈ శరీరం నాశనం అయిపోతుంది ఏ క్షణానైనా, దానిని మనం ఎవరూ కాపాడలేము. దాని గురించి కాదు, లోపల ఏ జీవి ఉన్నదో ఆ జీవి ఏం చేసింది ఈ సమాజానికి కనుకనే నలభై సంవత్సరాల తర్వాత కూడా మహానుభావుని మనం తలుచుకుంటున్నాం. కారణం ఆయన పేరే నాగేశ్వరరావు. నాగమ్మ అంటే పాము. ఈ పాము ఎక్కడుంటుంది? ఈ శరీరంలో వెన్నుపూసని పాము అంటున్నాం. ఇది మానవ శరీరంలో ఏ భాగం ఏది పోయినా దాన్ని అతికించవచ్చు, బ్రతికించవచ్చు. కానీ వెన్నుపూస పోతే మాత్రం దానిని ప్రపంచంలో ఎవడు బాగు చేయలేడు. ఇది సత్యం, శాస్త్రీయం. నాగేశ్వరరావు గారు వారి రచనలో వాంగ్మయాన్ని సృష్టించలేదు, మాటల గారడీ ఎక్కడా పెట్టలేదు. మరి ఏ కాళిదాసులాగానో సారస్వతం కోసం ఆయన తపన పడలేదు. సమాజం నాకు ముఖ్యం, సాహిత్యం కాదు. అందుకే ప్రజాకవి అంటున్నాం. అసలు ప్రజలు అంటే అద్భుతమైనటువంటి వేదాంత శాస్త్రం. ఈ సమాజం ఒకరి కోసం బ్రతికేది కాదు, నలుగురి కోసం, నలుగురు బాగుపడడం కోసం. అందుకనే వామపక్షపాతులు అద్భుతమైనటువంటి సిద్ధాంతాన్ని సృష్టించి దానిని అనుసరించమని సమాజానికి చెప్తున్నారు. దానికి ఏ మూల గ్రంథం అయితే ఉన్నదో దస్ క్యాపిటా, మార్క్స్ మహానుభావుడు ఆయన వ్రాశాడు. అందరికీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అదేదో అద్భుతమైన సృష్టి కాదు. భారతదేశంలో ప్రతి ఒక్కడికి కంఠస్థం వచ్చిన భగవద్గీత భగవద్గీతలో చెప్పింది ఏమిటి? కర్మణ్యేవాధికారస్తే, నీ పని నీవు చేయి, దానికోసం దాని ఫలితం కోసం ఆరాటపడవద్దు. ఇది మొట్టమొదట కార్యరూపంలో చూయించింది రష్యా. మరి విభిన్న దేశాలుగా విడిపోయిన రష్యా మొత్తాన్ని ఏకం చేసినటువంటి ఒకే ఒక మాట ఈ మార్క్స్. ఈ వామపక్షపాతులు ప్రతి వారికి కూడా ఆదర్శం మార్క్స్. మార్క్స్ లేకపోతే కమ్యూనిజం లేదు, కమ్యూనిజం లేకపోతే సమాజం లేదు, సమాజం లేకపోతే ఈ ప్రపంచం లేదు. ఇవాళ నాగేశ్వరరావు గారు చెప్పినటువంటి ఒక్క మాట ఈ సమాజంలో వర్గ వైషమ్యం అనే మాట ఎందుకు ఉండాలి? ఒక బ్రాహ్మణుడు ఉత్తమంగా జన్మించడమును ఒక దళితుడు నీచంగా జన్మించటం ఉంటుందా ఏ తల్లికైనా? ప్రతి తల్లి తొమ్మిది మాసాలు మోస్తుంది. ఏ బ్రాహ్మణ స్త్రీ ఎలా ప్రసవించిందో మాదిగ మాల స్త్రీలు కూడా అలాగే ప్రసవిస్తారు. మరి ఎందుకు వారికి ఆధిక్యత? దూరంగా ఎందుకు పెడుతున్నాం? ఏ నీ సోటి సోదరులాగా భుజం మీద చేవేసి వాడితో మాట్లాడలేవా? అంట అంటే ఎక్కడి నుంచి వచ్చింది? మానసికం, శారీరకం కాదు. శారీరకమైన అంటూ ఎక్కడొస్తుంది? ఏ కుష్టు వ్యాధిగ్రస్తులో ఉంటే. అలాంటి కుష్టు వ్యాధిగ్రస్తులను కూడా మహాత్మా గాంధీ దగ్గరుండి ఆ చీము అదంతా కూడా కడిగి శుభ్రం చేసిన వాడు మహాత్మా గాంధీ. అలాంటి ఆదర్శ పురుషులు పుట్టినటువంటి ఈ భారతదేశంలో మనం ఎందుకు ఆశయానికి ఆదర్శంగా నిలబడలేకపోతున్నాం అని ఎవరికి వారు ఒక్కసారి ఆత్మతో పరిశీలన చేసుకున్నట్లయితే మనం ఎక్కడున్నాం? నాగేశ్వరరావు గారి ఆశయాలను ఆదర్శప్రాయంగా చూయించవలసిన ప్రతి క్షణం మనం గుర్తుంచుపెట్టుకోవలసినటువంటి సమాజం, ఆ సమాజం కోసం ఆయనే జీవించారు. కనుక ఈ నలభై సంవత్సరాలైనా ఆయన మనం మర్చిపోలేదు.
నాది ఒక మనవి. ఎవరైనా ఆశయాలు చెప్తున్నారు, ఆ ఆశయానికి ఆదర్శంగా జీవిస్తున్నవాడు ఎవడు ఒక్కడైనా ఉన్నాడా? ఇది నా ప్రశ్న సమాజానికి. అందరూ ఉపన్యాసాలు చెప్పడం కాదు, ఆ ఉపన్యాసం చెప్పినవాడు సమాజానికి ఏం చేస్తున్నాడు?
రెండు పిల్లలు వెయిట్ చేస్తున్నారు.
ఆయన ఆదర్శంగా జీవించాడు కనుక ఆయన మరణించినా కానీ ఆయన ఇవాళ మన స్మృతి పథంలో శాశ్వతంగా నిలిచి ఉన్నారు. మరొక వంద సంవత్సరాలైనా అలాగే ఉంటారు అనేది నా అభిమతం, అభిప్రాయం. కారణం, ఆయన ఆదర్శ జీవితమైనటువంటి ఆయన ఎప్పుడూ ప్రసంగాలు చేయలేదు నాకు తెలిసి.
పాపం ఉండలేరు, ముందు వాళ్ళ ప్రోగ్రామ్ ఆన్ చేస్తాను.
కవిత ద్వారా ఆయన చెప్పాల్సినటువంటి విషయాలను చెప్పారు తప్ప ఉపన్యాసాలతో ఊరికే ఊకదంపుడుగా మాట్లాడుకున్నటువంటి వ్యక్తి కాదు.
పిల్లలు వెయిట్ చేస్తున్నారు.
ఓకే కనుక వారి ఆశయాలకు మనం ఆదర్శంగా నిలబడితే వారి జన్మ తృప్తి, స్వర్గంలో ఆనందాన్ని అనుభవిస్తారని నా ఆకాంక్ష.
సార్, ధన్యవాదాలు సార్. Thank you thank you.